హాయ్ అందరికీ నమస్తే, సంక్రాంతి శుభాకాంక్షలు. Welcome to Vennelakanti kitchen. ఈరోజు మనం సంక్రాంతి సందర్భంగా పొంగల్ అయితే కంపల్సరీ చేసుకోవాలండి. మరి ఈరోజు పొంగల్ ఎలా చేయాలి ఏంటి అనేది ఈరోజు మన వీడియో. మరి చూసేద్దామా? ఈరోజు నేను పొంగల్ అయితే ఇత్తడి గిన్నెలో చేస్తున్నానండి. దేవుడి ప్రసాదం అంటేనే శ్రేష్టం ఏంటి అంటే ఇత్తడి గిన్నె అండి. ఇత్తడి గిన్నెలో చేస్తే టేస్ట్ కూడా చాలా డిఫరెంట్గా ఉంటుంది. మరి ఈరోజైతే నేను పూజ కాబట్టి ఇత్తడి గిన్నెలో నేను పొంగల్ తయారు చేస్తున్నాను. దీనికి కావాల్సినటువంటి వస్తువులు ఏంటి అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. మనకి పొంగల్ అనగానే ముందుగా బియ్యం కావాలి. నేను బియ్యం అయితే పావు గ్లాస్ తీసుకున్నాను. అలాగే ఇది పెసరపప్పు, కొంచెం ఇలాచీ పౌడరు, అలాగే జీడిపప్పు, ద్రాక్ష, నెయ్యి తీసుకున్నాను. నెయ్యి, ఇంకా మనకి మెయిన్ అంటే బెల్లము, ఇవన్నీ కూడా మనం రెడీ చేసుకున్నాము. ఇప్పుడు మనము ఇత్తడి గిన్నె ఉంది కదండి, ఆ ఇత్తడి గిన్నెలో పెసరపప్పు ఏవైతే బియ్యం ఉన్నాయో అవి రెండు దాంట్లో పోసేసేయాలి. ఇప్పుడు ఆ బియ్యాన్ని బాగా కడగాలన్నమాట. ఒక 2 టైమ్స్ బాగా కడిగి పక్కన పెట్టుకోవాలి. బాగా కడిగిన తర్వాత స్టవ్ వెలిగించుకొని ఇప్పుడు ఆ గిన్నె పెట్టేసుకొని దాంట్లో ఒక చెంబుడు నీళ్లు పోయాలి. ఇప్పుడు ఏం చేయాలి అంటే నీళ్లు పోసేసాక స్టవ్ సిమ్ చేసేసి దానిపైన మూత పెట్టేసుకోవాలి. అప్పుడు బాగా ఉడుకుతుంది. చూసారా అండి, పొంగుకు వచ్చింది అన్నము. మనం మూత తీసేసేయాలి, ఎందుకంటే మూత పెడితే అంతా కూడా పొంగి గ్యాస్ అంతా కూడా పాడైపోతుంది. కాబట్టి మూత తీసేసి ఇంకాసేపు బాగా ఉడికేదాకా కలుపుతూ ఉండాలి. అన్నం అయితే ఇంకా కొంచెం ఉడకాలండి. ఇప్పుడైతే అన్నం ఉడికిపోయిందండి. మనం ఏం చేయాలి అంటే ఒక కప్పుడు బెల్లం అయితే నేను దీంట్లో వేస్తూ ఉన్నాను. బాగా వేశాక బాగా కలిపేసేయాలి. చాలామంది ఏంటంటే పాల పొంగల్ చేసేటప్పుడు బెల్లం వేస్తే విరిగిపోతుంది. అందుకని ఇది బెల్ల పొంగలి కాబట్టి మనం బెల్లం మాత్రమే వేయాలి, దీంట్లో పాలు పోయకూడదు. దించాక చల్లారాక ఎవరికైనా కావాలి అంటే అప్పుడు వేసుకోవచ్చు పాలు. జనరల్గా అయితే పాలు అవసరం లేదు. ఇప్పుడు నేను ఇలాచి కూడా దీంట్లో వేసేసాను. ఆ ఫ్లేవర్ కూడా దాంతోపాటు ఉడికితే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఆ నీళ్ళన్నీ కరిగిపోయేదాకా బాగా ఉడకాలి, ఎందుకంటే బెల్లం దాంట్లో వేసాం కాబట్టి బెల్లం దగ్గరకు వచ్చేస్తే టేస్ట్ బాగా ఉంటుంది. ఇప్పుడు అదైతే పొంగలి బాగా ఉడికిపోయిందండి. నేను ఇంకొక స్టవ్ వెలిగించుకొని దాని మీద బాండీ పెట్టుకున్నాను. దీంట్లో మనము ఒక 2-3 టేబుల్ స్పూన్స్ నెయ్యి వేస్తే చాలా బాగుంటుంది. కొంచెం ఒక పెసరు ఎక్కువైనా కూడా పర్వాలేదు. నేనైతే ఒక 2-3 స్పూన్స్ వేశాను. ఇప్పుడు మనం ఏం చేయాలి అంటే ఏదైతే జీడిపప్పు ద్రాక్ష పక్కన పెట్టుకున్నామో ఆ జీడిపప్పు ద్రాక్ష దాంట్లో వేసేసేయాలి. బాగా వేయించాలి.
జీడిపప్పు ద్రాక్ష అయితే బాగా వేగిందండి. దీన్ని ఏం చేద్దామంటే ఆ ఉడుకుతున్నటువంటి పొంగట్లో వేసేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. ఒక 2 నిమిషాలు సిమ్లో పెట్టేసి మూత పెట్టేసేయాలండి. ఇంకా దగ్గరకు వచ్చేస్తుంది బాగా. అప్పుడు పొంగల్ అయిపోయినట్టే మనం తీసి దేవుడికి నైవేద్యం పెట్టేసుకోవచ్చు. అయితే పొంగలి అంటేనే రకరకాలుగా చేస్తారండి. నేనైతే ఈరోజు మీకు బెల్లం పొంగల్ చూపించాను కదా. కొంతమంది పాల పొంగల్ చేసుకుంటారు, కొంతమంది అటుకులు చేసుకుంటారు, కొంతమంది ఉట్టి పరమాన్నంలాగా బియ్యంతో చేసుకుంటారు, ఇలాగా శనగపప్పుతో చేసుకుంటారు, రకరకాలుగా చేసుకుంటారండి. అయితే ఇవాళ సంక్రాంతి కాబట్టి నేను కొంచెం పెసరపప్పు వేసి చేశానన్నమాట. దీంట్లో మనకి కావాలి అంటే చల్లారాక పాలు పోసుకోవాలి. ఇక స్టవ్ అయితే ఆపేసానండి. ఇంకా పొంగలి రెడీ అయిపోయింది. ఇక దేవుని కూడా రెడీ చేసేసుకున్నాను. పొంగల్ నైవేద్యం పెట్టేసి, టెంకాయ కొట్టి పొంగల్ నైవేద్యం పెట్టేసి దేవుడికి మంగళహారతి ఇచ్చేద్దాం. మరి ఈ బెల్ల పొంగలి ఎలా ఉందో ఇప్పుడు నేను టేస్ట్ చేసి చెప్తానండి. ఎందుకంటే పొద్దున్నుంచి ఉపవాసం ఉండి ఏం తినకుండా నైవేద్యం పెట్టాకే తిందాము అని చెప్పేసి పెట్టుకున్నాను అనమాట. మరి వేడి వేడిగా ఉంది పొంగలి. అబ్బో, నోరైతే కాలిపోతుందండి. చాలా చాలా బాగుంది. చాలా వేడిగా ఉంది కదా, చాలా టేస్టీగా ఉందండి. నెయ్యి, జీడిపప్పులు అన్నీ వేశాను కదా. మరి మీరు కూడా ఈ పొంగలిని ఇలాగే తయారు చేసుకోండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మరి మన Vennelakanti Kitchenలో ఇంకా బోల్డ్ వీడియోలు చూడాలి అంటే please subscribe, like and share చేయండి. Thank you. మరొకసారి అందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు.